హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం ఎదురు చూసుకునే వాళ్ళందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. మరి ఏపీలో రెండో గ్యాస్ సిలిండర్ కోసం మరి అవకాశం అయితే కల్పించిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఈ మూడు నెలల మధ్యలో ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకుంటారో వారికి ఈ యొక్క దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే వస్తుందని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరి చాలామంది మొదటి సిలిండర్ బుక్ అయి టైం అయిపోయింది, ఇప్పుడు రెండో సిలిండర్ బుక్ చేసుకోవడం చేసుకునే అవకాశం అయితే వచ్చింది. చాలామంది రెండోసారి గ్యాస్ సిలిండర్ మేము బుక్ చేసుకున్నాం కానీ ఇంతవరకు కూడా మా అకౌంట్లోకి డబ్బులు రాలేదని చెప్పి చెప్తున్నారనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈరోజు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆప్ ఆన్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీపం పథకం కింద గ్యాస్ సబ్సిడీ డబ్బులు మొదటి విడతలో త్వరగా బ్యాంక్ అకౌంట్లో పడ్డాయని, కానీ రెండో విడతలో మాత్రం ఇప్పటి వరకు రాలేదని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారండి. రెండో విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు మీ అకౌంట్లో పడలేదా, లేకుంటే మీ ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయలేదా? వెంటనే ఉచిత గ్యాస్ సిలిండర్కు అర్హులైన వినియోగదారులు తమ ఆధార్తో పాటు రేషన్ కార్డుకు సంబంధించిన గ్యాస్ ఏజెన్సీల వద్ద ఇచ్చి లింక్ చేసుకోవాలని చెప్పి జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు లోకల్ ఎయిటీన్ ద్వారా గ్యాస్ వినియోగదారులకు విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ వినియోగదారులకు దీపం పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. ఇప్పటికే లబ్ధిదారుల అకౌంట్లో మొదటి గ్యాస్ సిలిండర్కు సంబంధించి డబ్బును జమ చేశారు. కొంతమంది తమకు రెండో విడత గ్యాస్ రాయితీ డబ్బులు రాలేదని చెప్పి ఫిర్యాదు అయితే చేస్తున్నారు. వీళ్ళందరూ మొదటి విడతలో డబ్బులు త్వరగా అకౌంట్లో పడ్డాయని, కానీ రెండో విడతలో మాత్రం ఇప్పటి వరకు రాలేదని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. కొన్ని సాంకేతిక సమస్యల వల్ల రెండో విడత గ్యాస్ సిలిండర్ డబ్బులకు సంబంధించిన నిధులైతే విడుదల చేయడంలో ఆలస్యం జరిగిందని, త్వరలోనే బ్యాంకులు డబ్బులైతే అకౌంట్కి జమ చేస్తామని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ క్రమంలో కొంతమంది ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం వల్ల కూడా సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి అధికారులు అంటున్నారు. దీంతో ఈ నెలాఖరుకు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, లేకుంటే ఉచిత బియ్యంతో పాటు గ్యాస్ సబ్సిడీ నిధులు అకౌంట్లోకి రావని చెప్పి అంటున్నారన్నమాట. అన్నీ పూర్తయ్యాక వారం రోజుల వ్యవధిలోనే సబ్సిడీ నిధులు జమ అవుతాయని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి శేషాచలం రాజు చెప్పడం అయితే జరిగిందండి. కాగా పట్టణంలో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ ఇంటి స్థలం ఉన్న, నెలకు వంద యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వాడుతున్న ఉచిత గ్యాస్ సబ్సిడీకి అనర్హులుగా అనర్హులని చెప్పి ప్రభుత్వం కూడా ప్రకటించిందని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. అందువల్ల మీరు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కింద లబ్ధి పొందుతూ ఉంటే మాత్రం వెంటనే ఈ విషయాలు చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేయించుకోండి. లేదంటే మాత్రం రేషన్ కార్డులో పేరు పోతుంది, ఇంకా ఇటు గ్యాస్ సబ్సిడీ డబ్బులు కూడా రావు. అంటే రెండు విధాలుగా కూడా మీరు నష్టపోతారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారనమాట. దీంతోపాటు ఈ విధమైన సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఒకటేసారి గ్యాస్ సిలిండర్కి సంబంధించిన ఫ్రీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు ఒకటేసారి బ్యాంక్ అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ కొత్త నిర్ణయం కూడా తీసుకుందండి. అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు కాబట్టి సంవత్సరానికి మూడు సిలిండర్లకి సంబంధించిన డబ్బులు మూడు వేల రూపాయలు ఒకటేసారి బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎవరి పేరు మీద అయితే గ్యాస్ కార్డు ఉందో వారి అకౌంట్లో డబ్బులు జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. చాలామందికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇంతవరకు కూడా డబ్బులు జమ కాలేదు. ఒకవేళ జమ కాకపోవడానికి అతి ముఖ్యమైన కారణం మీకు అర్హత లేకపోవడం కావచ్చు, లేకపోతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోవడం కావచ్చు, దీంతోపాటు బ్యాంక్ అకౌంట్ సరిగా లేకపోవడం. అంటే మీకు రెండు మూడు బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీరు అందులో ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో కూడా కొంతమందికి అవగాహన లేకపోవటం వల్ల అండి. దీనివల్ల కూడా డబ్బులు అనేవి మరి పడ్డాయో లేదో చూసుకోవటానికి కూడా చెక్ చేసుకోకపోవటం వల్ల కూడా మీకు ఇలాంటి ఇబ్బందులు అయితే వస్తాయి. దీంతో పాటుగా ఎవరికైతే వెయ్యి చదరపు అడుగుల్లో ఇల్లు ఉంటుందో, వంద కన్నా ఎక్కువ యూనిట్లు కరెంట్ ఎవరైతే కాలుస్తారో అలాంటి వారిని కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించబడతారండి. దీంతో పాటుగా ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగం ఉంటుందో మీ యొక్క రేషన్ కార్డులో వారి పేరు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఎవరు ఉంటారో వారికి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. మరి యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా డబ్బులు మీరు పొందాలంటే కనుక మీకు అర్హతలు అన్నీ ఉండాలండి. మీరు ఈ పథకం కేవలం పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చిన పథకం కాబట్టి వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరికైనా ఈ యొక్క పథకం ద్వారా బుక్ చేసుకుని వారికి అకౌంట్లో డబ్బులు పడకపోతే వెంటనే మీరు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. దీంతోపాటు ఆధార్ కార్డు మీ గ్రామ సచివాలయాల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు ఇచ్చి చెక్ చేయించుకోండి. లేకపోతే ఒకసారి మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క గ్యాస్కి సంబంధించిన బాండ్ ఉంటుంది కదండి, అది తీసుకుని వెళ్ళి అక్కడ మీరు ఒకసారి చెక్ చేయించుకోండి. వారు కూడా అక్కడ చెక్ చేసి చెప్తారు. ఒకవేళ మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయకపోతే వెంటనే ఈకేవైసీ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆధార్ కార్డుకి అలాగే ఫోన్ నెంబరు, అలాగే bank account phone number link up చేయండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి phone number, Aadhaar card link up చేయండి. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్యాస్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో. విషయం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.